అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయనగరం టౌన్లో ఉన్నాం. విజయనగరం ఉడాకాలనీ ఫేజ్ వన్లో ఉన్నాం. ఇక్కడ శ్రీ గౌరవ కొరుపుల సత్యారావు మాస్టర్ ఇంట్లో ఉన్నాం, ఇంటి దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ చూడండి, ఈ పార్క్ ఎంత అందంగా తీశారంటే, ఇక్కడ కోనేరు ఉంది. కోనేరు చుట్టూ ట్రాక్ వేశారు. ట్రాక్ చూడండి, రన్నింగ్ ట్రాక్ అనమాట, వాకింగ్ ట్రాక్. ఇది అందరూ కూడా చక్కగా నడుస్తున్నారు. చాలా ఆనందంగా ఉందన్నమాట. ప్రతి ఊర్లోనూ కూడా ఇలాంటివి ఉంటే మనం ఎంతో ఆరోగ్యంగా జీవించవచ్చు.
నేను ముందుకెళ్ళి
అదే కాకుండా పిల్లలకు కూడా ఇది సెలక్షన్కి వెళ్ళే పిల్లలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంచేత ప్రతి ఊర్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగా వాకింగ్ ట్రాక్ ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుంది. చూడండి, ఈ చెరువులో నీళ్ళు ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా ప్రతి ఒక్కరు చూడండి, అక్కడ ఎంత ఈవినింగ్ అయ్యేటప్పుడు, ఉదయం సాయంకాలం ఎంత బాగా నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి చక్కగా.
ఇటు.
ఇలా ఎంతో మంది మన ఆడపిల్లలు అందరూ కూడా, పిల్లలు, విద్యార్థులు అందరూ కూడా చక్కగా వెళ్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఆరోగ్యానికి ఇలాంటి తటాకాలన్నీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చుట్టూ పచ్చడి చెట్లు, మంచి ఆక్సిజన్ పీల్చుకుంటారు. పీల్చుకొని చూడండి, దాంట్లో చాలా చక్కగా వాటర్ కూడా బాగుంది. ఇలాంటి చోట ప్రతి ఊర్లోనూ కూడా ఒక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తాయి మనకి. మంచి చూడండి, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, మంచి సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణం ఎక్కడైతే బాగుంటుందో అక్కడ బాగుంటుంది, అన్ని వ్యవస్థలు బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మనం చూసినట్లయితే ఇలాంటి చెరువుల వల్ల భూగర్భ జలాలు నిండుగా ఉంటాయి. ఇలాగ బహుళ ప్రయోజనాలు కలిగిన ఇలాంటి మనకి ఎంతో ఉపయోగం. దయచేసి అందరూ కూడా ఇలాంటి ప్రతి ఊర్లోనూ కూడా అన్ని చోట్ల కూడా ఇలాంటి వాతావరణం ఉంటే బాగుంటుంది. మా Haritha vikas foundation తరఫున ఈరోజు విజయనగరం వచ్చాం. వచ్చి ఇక్కడ ఈ చూసాం, ఈ వీడియో తీయాలనిపించింది, తీసి అందరికీ షేర్ చేస్తే సమాజానికి ఎంతో మంచి జరుగుతుంది. ధన్యవాదాలు. Haritha vikas foundation Tuni, మీ దాలినేని మాస్టర్.